హలో అందరికీ welcome to Tanuku local properties and మీ అందరి కోసం ఈ రోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో కొత్తగా కట్టిన టూ బిహెచ్కే ఇల్లు అయితే అమ్మకానికి తీసుకొచ్చేసామండి ఈ ఇల్లు మన తణుకు దగ్గరలో గల వేల్పూరులో ఉంది అండ్ తూర్పు ఫేసింగ్ ఇరవై ఎనిమిది ఇంటూ యాభై ఐదు డైమెన్షన్ లో వాస్తు ప్రకారం మంచిగా నూట డెబ్బై ఒకటి గజాల్లో అయితే నిర్మించేశారు హౌస్ ఎలివేషన్ వచ్చి మంచి రాయల్ లుక్ లో చాలా బాగుంది కదా మెయిన్ గేట్ దగ్గరే పార్కింగ్ కోసం చాలా విశాలంగా ప్లేస్ ఇచ్చేశారు మెయిన్ డోర్ వచ్చి ప్యూర్ టేక్వుడ్ డోర్ తో మంచి డిజైన్ తో ప్రొవైడ్ చేస్తున్నారు ఇంకా నార్త్ సైడ్ చూడండి త్రీ ఫీట్ కారిడార్ ని కూడా ప్రొవైడ్ చేసేసారు మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్ళగానే నైన్టీన్ ఇంటూ టెన్ ఫీట్స్ తో మంచి స్పేషియస్ హాల్ టీవీ యూనిట్ తో పాటు మంచి ఫాల్ సీలింగ్ వర్క్ తో అయితే ఇచ్చేసారు పెయింటింగ్స్ కూడా చాలా వండర్ఫుల్ గా ఉన్నాయి ఇంకా మాస్టర్ బెడ్రూమ్ వచ్చి thirteen point six into eleven dimensions తో క్లాత్స్ కోసం స్టోరేజ్ షెల్ఫ్స్ మంచి fall ceiling design and ventilation కోసం అయితే సౌత్ సైడ్ విండోని కూడా ప్రొవైడ్ చేశారు అలానే మాస్టర్ బెడ్రూమ్ కి కూడా ఒక అటాచ్డ్ వాష్రూమ్ ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు నెక్స్ట్ మన చిల్డ్రన్ బెడ్రూమ్ కి వస్తే thirteen point six into ten size లో అయితే నిర్మించారు చాలా పెద్దగా నార్త్ సైడ్ విండోతో పాటు fall ceiling design and storage కోసం షెల్ఫ్స్ అండ్ అటాచ్డ్ వాష్రూమ్ తో కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇంకా డైనింగ్ హాల్ కి వెళ్లే ముందు మంచి వాల్ డిజైన్ వర్క్ అయితే చూసేద్దాం అలాగే సౌత్ సైడ్ ఒక విండోని కూడా ప్రొవైడ్ చేశారు డైనింగ్ హాల్ డైమెన్షన్స్ వచ్చి పది ఇంటూ ఏడు సైజ్ లో మంచి fall ceiling work and nice paintings తో చాలా నీట్ గా అయితే ప్రొవైడ్ చేశారు కిచెన్ కి పక్కనే స్మాల్ సైజ్ పూజా రూమ్ కూడా చాలా చక్కగా ఉంది అండ్ ఇందులో వెంటిలేషన్ కోసం కూడా ఈ సైడ్ విండోని ప్రొవైడ్ చేసేస్తున్నారు కిచెన్ కూడా మంచి యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ తో ప్రొవిజన్ స్టోరేజ్ కోసం షెల్ఫ్స్ అండ్ సౌత్ సైడ్ విండోని కూడా ప్రొవైడ్ చేశారు మంచి మాడ్యులర్ కిచెన్ తో చాలా బాగుంది అండ్ ఈ ఇల్లు ప్రైస్ వచ్చి ఓనర్ అయితే సెవెంటీ టూ లాక్స్ కోట్ చేస్తున్నారు ప్రైస్ వచ్చి నెగోషియబుల్ కూడా ఈ హౌస్ ని విజిట్ చేయడం కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ని అయితే కాంటాక్ట్ చేసేయండి అలాగే మీలో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలి అన్నా కొనాలి అన్నా ఇప్పుడే మన తణుకు లోకల్ ప్రాపర్టీస్ ని సంప్రదించండి మరిన్ని ప్రాపర్టీస్ చూడడం కోసం ఈ ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో చేస్తూ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి thank you.